టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి కొండా సురేఖ వెంటనే బేషరతుగా క్షమాపణలు చెప్పాలని మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ అన్నారు. మంత్రి వ్యాఖ్యలను నిరసిస్తూ వరంగల్ లేబర్ కాలనీ ఫ్లైఓవర్ వద్ద మహాధర్నా నిర్వహించారు. మంత్రి కొండా సురేఖ ఒక మహిళ అయి ఉండి కూడా తోటి మహిళపై వ్యక్తిగత దూషణలు చేయడం ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నానని అన్నారు. అదేవిధంగా కేటీఆర్పై నిరాధారమైన ఆరోపణలు చేస్తూ తమ హోదాని మర్చిపోతున్నారని, ప్రజాపాలన గాలికి వదిలేసి 9 నెలలు గడుస్తున్నా ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను ఇబ్బందుల పాలు చేస్తున్నారని, ప్రజాక్షేత్రంలో ప్రజలు ఖచ్చితంగా తొందరలోనే గుణపాఠం చెప్తారని అన్నారు. రాబోయే రోజులలో కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడడం ఖాయమని, మీరు చేస్తున్న ప్రతి ఒక్క తప్పులను ప్రతిదీ పింకు బుక్కులో రాస్తున్నామని, ఖచ్చితంగా వీరికి భవిష్యత్తులో సమాధానం చెప్తామని మాజీ ఎమ్మెల్యే నరేందర్ అన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
గారు క్షమాపణ చెప్పాలి.
కేటీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కొండా సురేఖ గారు వెంటనే
నిరూపించకుంటే మరి రాజకీయాల్లో దేనికి నిలబడతారని కూడా ఈరోజు మేము అడగడం జరుగుతున్నది. ఒకవేళ నిరూపించకుంటే మరి రాజకీయాల్లో లేకుండా పోతారా? మీరు నిరూపిస్తే మేము రాజకీయాలలో లేకుండా పోతాం. మీ మాటకు హద్దు పద్దు లేకుండా పోయింది. మీ మాటకు ఒక గౌరవం లేకుండా పోతున్నది. ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీరు చేసేటువంటి అనుచిత వ్యాఖ్యలన్నీ కూడా ఈరోజు ఒక ఉన్నత కుటుంబమైనటువంటి నాగార్జున ఫిలిం హీరో వారి కుటుంబం ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా పాపం వాళ్ళు అవమానపడడం అన్నది ఇది నిజం కాదా?